హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో మేము విత్తనాలు అవి నాటాం కదా బయట బాల్కనీలో. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పిండి వంటలు చేస్తున్నాం అనమాట. ఉగాది పండుగ వస్తుందని చెప్పి కొన్ని పిండి వంటలు చేసుకుందామని చెప్పి చేస్తూ ఉన్నాము. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే బూందీ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఉగాది ట్యూస్డే కదా, ఇంకా మేము సండే రోజు ఈవినింగ్ చేస్తున్నాం అనమాట. అంటే మండే చేయటానికి మళ్ళీ శరత్ ఆఫీస్కి వెళ్తాడు, నాకు కొంచెం హెల్ప్ ఉంటే బాగుండిద్ది కదా అని చెప్పి ఇంకా సండే నైటే చేస్తున్నాం అనమాట. ఇంకా నేను ఇక్కడ బూందీ దేంట్లో చేస్తున్నాను అంటే చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఆ చిల్లులు గిన్నెలో పోసి చేస్తున్నాను. నా దగ్గర బూందీ చేసే గంటె లేదు, సో అందుకని చెప్పి చిల్లులు గిన్నెలో అయినా వస్తాయి, మామూలుగా చుట్టూ కూడా పడకుండా ఉండిద్ది అని చెప్పి దాంట్లో చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు నేను బెంగళూరులో ఉన్నప్పుడు అట్లానే చిల్లులు గిన్నెలోనే చేసేదాన్ని అనమాట. నాకు అదే ఈజీగా అనిపించిద్ది. ఇంకా శరత్ పట్టుకొని ఉంటే నేను అట్లా అట్లా అంటూ ఉన్నాను అనమాట. మధ్యలో నాకు టెన్షన్, శరత్ ఎక్కడ వదిలేస్తాడో అని చెప్పి నేను పట్టుకొనే ఉన్నావు పట్టుకొనే ఉన్నావు అని చెప్పి అంటా ఉన్నాను. నేను గట్టిగానే పట్టుకున్నానులే అను అంటే ఇంకా కొంచెం అట్లా అట్లా అన్నాక మనకి వేడి కొంచెం సేపు అనగలుగుతాం, తర్వాత మళ్ళీ ఆ చిల్లులు దాంట్లోంచి వేడి బయటకు వచ్చిద్ది కదా, పైకి వస్తూ ఉండిద్ది. ఇంకా అప్పుడు వెంటనే తీసేసాను అనమాట. తీసేసి ఇంకా అవి ఫ్రై చేస్తున్నాను. ఇంకా అక్కడ కొంచెం లైటింగ్ తక్కువగా ఉందని చెప్పి పైన లైట్ అది ఆన్ చేసుకున్నాను. ఆ లైట్ ఆన్ చేసుకుంటే అస్సలు అర్థం కావట్లేదు అనమాట కలర్ ఏంటి అనేది. అంటే బూందీ మనకి కొంచెము కలర్ తక్కువ ఉన్నప్పుడు తీస్తేనే తర్వాత బయట తీసిన కొంచెంసేపటి కలర్ వచ్చిద్ది కదా, ఇంకా అందుకని చెప్పి అట్లా చూసుకొని తీసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత బూందీ మొత్తం చేయటం అయిపోయింది. ఇంకా దాంట్లోకి వేరుశెనగ పప్పు, పుట్నాల పప్పు ఉంటాయి కదా, అవి కూడా వేయించేసాను. వేయించేసి లాస్ట్లో కరివేపాకు అట్లా వేయించి పక్కన పెట్టాను అనమాట. కొంచెం ఆరినాక మనం నలుపుతాం కదా. ఇంకా తర్వాత దాంట్లోకి సాల్ట్ అది వేస్తున్నాను అనమాట. అప్పుడు అనుకుంటున్నాం మామూలుగా చిన్న బిస్కెట్లు ఉంటాయి కదా, చందమామ బిస్కెట్లు అని చిన్నప్పుడు మాకు ఊరి దగ్గర అమ్మ వాళ్ళు అట్లా బూందీలు చేసేటప్పుడు ఆ బిస్కెట్లు వేసేవాళ్ళు అనమాట. అవి ఉంటే బాగుండు కదా అని అనిపించింది. ఇంకా మాకు మళ్ళీ కార్న్ఫ్లెక్స్ కూడా ఇంట్లో ఉన్నాయి అనే సంగతి మర్చిపోయాం అనమాట. ప్లెయిన్ కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి సరే, అవి ఉన్నా సరే అవి ఫ్రై చేసేసినా బాగానే ఉంటాయి అని అనిపించింది. ఇంకా ఏం లేకుండా ఓన్లీ వేరుశెనగ పప్పు, పుట్నాల పప్పు అను కరివేపాకు వేసి ఇంక ఉప్పు కారం అది వేసి కలుపుతున్నాం అనమాట. ఇంకా అది కరివేపాకు నలిపేసాను. అది నలపడం వల్ల ఆయిల్ ఉంది కదా, కరివేపాకు ఆయిల్ ఉండటం వల్ల ఆ చేతిలోనే ఉందన్నమాట పౌడర్, అంటే ఆ నలిపిన కరివేపాకు మొత్తం చేతికి అయిపోయింది. ఇంకా సరే గంటితో కాదులే నా చేతికి ఆ కరివేపాకు తగ్గింది కదా అని చెప్పి ఇంకా నేను ఆ చేతితోనే కలిపేస్తున్నాను అనమాట మొత్తము. ఇంకా తర్వాత ఒక న్యూస్ పేపరు ఒక మూడు లేయర్లుగా వేసామన్నమాట. వేసి ఈ బూందీ మొత్తాన్ని ఆ న్యూస్ పేపర్ నిండా స్ప్రెడ్ చేస్తున్నాం. ఎందుకంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఆ న్యూస్ పేపర్కి పీల్ చేసిద్ది అని చెప్పి ఇంకా అట్లాగా పోస్తున్నాం అనమాట. నాకు బూందీ ఈసారి చాలా బాగా వచ్చినాయి. అంటే ఇక్కడ లండన్ వచ్చినాక ఫస్ట్ టైం చేసినప్పుడు ఆయిల్ పీకినాయి అనమాట బాగా. ఆయిల్ పీకితే ఇంకా నాకు ఇంకా అప్పటి నుంచి చేయి చేయబుద్ధి కాలేదు. ఇంకా సరే మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి చేశానన్నమాట. మామూలుగా ఉగాదికి కారపూస వండుకోకూడదు అంటారు, ఎందుకు అంటారో మరి వండుకోకూడదు అంటారు. అందుకని చెప్పి ఇంకా కారపూ ఎప్పుడైనా హాట్ అంటే కారపూసే వండుతాను ఎక్కువ నేను, పిల్లలకి అవే ఇష్టము, అదే వండుతాను అనమాట. ఇంకా కారపూస వండుకోకూడదు అంటారని చెప్పి ఇంకా బూందీ చేశాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి బూరెల పిండి అనమాట. ఇండియా నుంచి వచ్చేటప్పుడు బూరెల పిండి తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఫస్ట్లో కొంచెం వండేసుకున్నాం అనమాట. ఇంకా తర్వాత ఇది కొంచెం బౌల్లో తీసుకొని మైక్రోవేవ్ చేసుకొని, ఇందాక కొంచెం గట్టిగా ఉంది, ఇట్లా మైక్రోవేవ్ చేసిన తర్వాత బాగా మెత్తగా మనకి అప్పటికప్పుడు పాకం పట్టిన పిండిలాగా అట్లా అనిపించిద్ది అనమాట. ఇంకా బూరెలు అది చేస్తున్నాను అనమాట. ఇందాక బూందీకి ఒక బాండీ పెట్టాను కదా పెద్దది, ఇంకా దాంట్లో బూ అదేంటంటే వెడల్పుగా ఉండిద్ది అనమాట, లోతు పెద్ద ఉండదు. అందుకని చెప్పి మళ్ళీ ఆ బాండీ తీసేసి, బూరెల కంటే కొంచెం లోతుగా ఉన్న బాండీ కావాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ వేరే బాండీ పెట్టాను అనమాట. పెట్టి ఆ ఆయిల్ని దీంట్లో ట్రాన్స్ఫర్ చేశాను. ఇంకా ఆయిల్ కాగిందా లేదా అని చెప్పి వేసి చూస్తున్నాను అనమాట. ఈ బాండీ చిన్న బాండీ ఏంటంటే అది కూడా స్టీల్దే, నేను కొత్తది తెచ్చుకున్నాను. తెచ్చుకొని అది చెయ్యి జారిపోయిందనమాట. తుడిచేటప్పుడు ఏదో కింద పడి ఒక సైడు ఊడిపోయింది. ఇంకా అట్లానే వాడుకుంటున్నాను. ఇంకా బూరెలు దీంట్లో వేసాను అనమాట. నేను వేస్తూ ఉంటే శరత్ తీస్తూ ఉన్నాడనమాట. బూరెలు అయితే అప్పటికప్పుడు మామూలుగా ఫ్రెష్గా ఉన్నట్లే వచ్చినాయి. అంటే ఇప్పుడు మనం ఇప్పుడే పాకం పట్టి వండిన బూరెల్లాగే వస్తాయి అన్నమాట. మేము ఇండియా నుంచి తెచ్చి అసలు ఆల్మోస్ట్ ఎప్పుడు అక్టోబర్లో సెప్టెంబర్లో తీసుకొచ్చాం కదా, సెప్టెంబర్లో తీసుకొచ్చి ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు మైక్రోవేవ్ చేసుకొని చేస్తున్నాము. ఇంకా ఇవి వచ్చేసి అరిసెల పిండి అనమాట. కొంచెం అరిసెల పిండి ఉంటే ఇంకా అరిసెలు కూడా చేస్తాం అనమాట. ఇంకా నేను వేసి నూనెలో వేసి దాంట్లో వేస్తాను. శరత్ ఒత్తుతూ ఉన్నాడు. ఇది చెక్కది అనమాట అరిసెలు ఒత్తేది. నేను మొన్న ఇండియాలో ఉన్నప్పుడు షాపుకి వెళ్ళి ఇట్లా అరిసెలు ఒత్తేది కావాలంటే వాళ్ళ దగ్గర ఇనపయ్యి ఉన్నాయి, ఇట్లా చెక్కయ్యి ఉన్నాయి అనమాట. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇనపయ్యి అయితే హీటు మళ్ళీ చేతికి హీటు తగులుతూ ఉండిద్దండి, ఇప్పుడు అందరు ఎక్కువ చెక్కయ్యే తీసుకుంటున్నారు అని అన్నారు. ఇంక అందుకని చెప్పి ఆ చెక్కదే తీసుకున్నాను అనమాట. కానీ అనిపించింది మళ్ళీ ఆ చెక్క అంతా ఆయిల్ పీల్ చేసిద్ది కదా అట్లా అనిపించింది. కానీ సరే తీసుకొచ్చాం కదా అని చెప్పి ఇంకా వాడేసాము. ఇంకా ఆ రోజు కొన్ని బూరెలు కొన్ని అరిసెలు చేశాను అనమాట. మా చరణ్ అరిసెలు తిండు, అస్సలు తిండవాడు, వాడు బూరెలే తింటాడనమాట. సో అందుకని చెప్పి చరణ్ కోసం బూరెలు, చైత్ర ఏమో అరిసెలు తినిద్ది. సో చైత్ర కోసం అని చెప్పి అరిసెలు కొంచెం అవి కొంచెం ఇవి కొంచెం చేశాను. ఇంకా హాట్ ఏమో బూందీ చేశాను అనమాట.
ఇంకా ఇవన్నీ కొంచెంసేపు ఆరిపోయిన తర్వాత ఇంకా డబ్బాల్లో సర్దుతున్నాను. ఆ రోజు నైట్ నైన్ థర్టీ అట్లా దాకా పట్టిందనమాట. అంటే వండింది కొంచెమైనా సరే ఇంకా ఒకదాని వెంబడి ఒకటి పని ఉంటానే ఉండిద్ది కదా, చేస్తూ ఉంటే ఇంకా నైన్ థర్టీ దాకా అయ్యిందనమాట. ఇంకా ఆ రోజు డిన్నర్ కూడా మామూలుగా శాండ్విచ్ అట్లా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా టైము మధ్యలో అంటే మళ్ళీ నూనె ఆపేస్తే మళ్ళీ వేడి తగ్గిపోయింది కదా అని చెప్పి ఇంకా డిన్నర్ కూడా ఏం చేయలేదు. పిల్లలు అవి ఇవి కొంచెం తిన్నారు. ఇంకా మార్నింగ్ చేసిన అన్నం ఉంటే ఇంకా అన్నం కలిపి పెడితే తిన్నారనమాట. ఇంకా అన్నీ సర్దేసిన చూసారా, ఈ ఈ బ్లూ రోల్లో మామూలు బూరెలు కింద అరిసెల కింద అట్లా వేసాం కదా, అదంతా ఆయిల్ పీల్ చేసింది, మొత్తం ఎక్కువ పీల్ చేసింది చూసారా. ఇంకా మా ఉగాది పిండి వంటలు వచ్చేసి బూరెలు, అరిసెలు, బూందీ అనమాట. ఉగాదికి బూరెలు కూడా వండుకుంటారంట, ఏదో అది కూడా అంటే కారపూస ఎందుకు వండుకోకూడదో తెలియదు, బూరెలు ఎందుకు వండుకుంటారో నాకు తెలియదు, కానీ చెప్పారనమాట. సరే పిండి ఉంది కదా అని చెప్పి వండేసాను నేను. ఇంకా నేను పని చేసుకుంటా ఉంటే వీళ్ళు బాహుబలి మూవీ ఏదో పెట్టుకొని చూస్తూ ఉన్నారనమాట. చరణ్కి లైట్గా దగ్గు అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి హనీ టాస్ అని చెప్పి ఇండియా నుంచి తీసుకొని వచ్చాము. అది కూడా అది కొంచెం న్యాచురల్గా అట్లా ఉండేది, పిల్లలకు కూడా వేయచ్చు అని చెప్పి ఇంకా అది మందు వేసుకుంటున్నాడు. ఇంకా శరత్ డిన్నర్ ఏం తినలేదనమాట. అంటే అవి బూరె కొంచెం అవి టేస్ట్ చేశారు కదా, ఇంకా ఆకలి లేదు నాకు, మజ్జిగ తాగుతానని చెప్పి అన్నాడని చెప్పి ఇంకా శరత్ కను నాకు ఇద్దరికి మజ్జిగ తిప్పుకుంటున్నాం అనమాట. ఇంకా మా ఉగాది పిండి వంటలు అయితే ఇవి. ఇంకా మేము ఉగాది రోజు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేస్తాను. Then friends, ఇక్కడితో నా వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. నా వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.